మహిళా పోలీస్ కానిస్టేబుల్ పై లైంగిక దాడులకు పాల్పడినందుకు కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ ను సర్వీస్ నుండి శాశ్వతంగా తొలగిస్తూ మల్టిపుల్ 1 ఐజీపీ ఏవి రంగనాథ్ ఉత్తర్వులు జారీ చేశారు.
కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుల్పై స్టేషన్ ఎస్ఐ భవానీ సేన్ తుపాకీ చూపించి లైంగిక దాడికి పాల్పడినట్లు సదరు మహిళా హెడ్ కానిస్టేబుల్ పోలీస్ ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయడంతో భూపాలపల్లి ఎస్పీ విచారణ చేపట్టారు. సదరు ఎస్ఐ తన హోదా అడ్డుపెట్టుకొని మరో ముగ్గురు మహిళా కానిస్టేబుళ్లపై లైంగిక దాడులకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు రావడంతో ఎస్ఐ తరచుగా లైంగిక దాడులు, వేధింపులకు పాల్పడే వ్యవహారం పోలీస్ శాఖ కీర్తి ప్రతిష్ట దిగజారే విధంగా ఉందని, ఎస్ఐ ఈ పరిస్థితిలో విచారణ చేయడం సరైన నిర్ణయం కాదనే ఆలోచనతో కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్పై ఎలాంటి విచారణ లేకుండానే భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తూ సర్వీసు నుండి శాశ్వతంగా తొలగిస్తున్నట్టుగా మల్టీజోన్ ఐజీపీ ఏవి రంగనాథ్ వెల్లడించారు.